ఇప్పుడు మన లోకల్లో మాధవిరెడ్డి మేడం టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది.
ఎవరు పోటీ చేసినా గెలిచేది కూడా చంద్రబాబు నాయుడే, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. గెలిచేది కూడా చంద్రబాబు నాయుడే, భయపడాల్సిన ఓట్లు వేయకన్నా కూడా గెలిచాడు.
ఎవరైతే బెటర్ జగన్మోహన్ రెడ్డి రావాలి, ఆయన వస్తేనే బాగుండేది అంతే.
అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, అలాగనే ఈసారి గట్టిగా పోటీ చేస్తారు మాధవిరెడ్డి మేడం టీడీపీ తరఫున.
ఉండొచ్చు. ఈ ఇతను అంజద్ బాషా వేస్టే, ఇతను ఏమి చేయడు. ఈ పక్కన ఏ పొద్దు ఆ ఓట్ల నా పొద్దు వచ్చినాడు, ఇప్పటికి రాలే ఈ పక్కకు.
మాధవరెడ్డి కొత్త కదా, ఇంకెవరు?
అంజద్ బాషా వైసీపీ తరఫున,
టీడీ తరఫున ఉండే అయినా బాగుంటుంది.
టీడీపీ
రెడ్డి మాధవరెడ్డి.
మాధవిరెడ్డి మేడం ఎందుకు?
ఎందుకంటే telugu desam party నాకు చాలా ఇష్టము, హామీలు బాగుంటుంది, దానికోసం.
మామూలు రెడ్డి తెలియదు.
మొత్తానికి టీడీపీ గెలుద్దామని
అదే.
అంజద్ బాషా ఏం చేశా ముస్లింస్ ఏం మాధవి గెలిచే మాధవరెడ్డి గెలిస్తే మేలు.
మాధవిరెడ్డి మేడం పోటీ. అనుకుంటున్నారు. దేనికన్నా?
ఏ దానికైనా మేలే. మనకు సాయం కదా, మనకు ఏమేమి చేయలే, అయిపోయి అవసరం లేదు కదా, అబద్ధం నిజమా? అయిపోయి అవసరం లేదు కాబట్టి మన అవసరం లే. అవసరం ఉండే వాళ్ళకు వేయాలా. ప్రతి ఒక్కటి ఇస్తాడు చంద్రబాబు నాయుడు, పేదవాళ్ళకు అన్నీ ఇచ్చిన ఏమి ఇప్పుడు ఏమి ఇచ్చినాడు? అన్నీ ఏమి లే. ఆవిడ ఇచ్చేటప్పుడు అయిపోయి ఎందుకు పోయాలి మనం ఓట్లు? ప్రతి ఒక్క దానికి సమాధానం అదే.
మాధవిరెడ్డి మేడం ఖచ్చితంగా ఆమెను గెలిపిస్తాం, 100కి 100. కూలీలు చేసైనా గెలిపిస్తాం మేము. ఉండేది వాస్తవం అని చెప్తారా, అంతే. కూలీలు చేసైనా వాడు 3 దఫాలు గెలిచినాడు. 3 దఫాల్లో ఏమన్నా ఒక్క పని అన్నా చేసినాడా? అదో ఆ చెల్లో మేము ఆ భూముల మీద పైరు పెట్టుకుని బతికే వాళ్ళం బ్రదర్. ఏమి ఆ గుంతలు చూడు అని అమ్మ మట్టి మట్టి అమ్ముకొని బతారు నా కొడుకులు. ఈ వైఎస్ఆర్ వాళ్ళు మట్టి అమ్ముకొని బతారు. భూములు ఎట్ట పోవాలా? భూములు పైరు పండించుకుంటే కదా.
మాధవి మేడమే బెటర్ అనుకుంటున్నా.
దేనికి?
అంటే పేదవాళ్ళు చేస్తారని నమ్మకంతో చేస్తా అంటాను.
జగనే, జగన్కే.
ఇప్పుడు మన ఎమ్మెల్యేగా మన అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, అలాగనే మాధవిరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున. వాళ్ళలో ఎవరు అయితే బెటర్ అనుకుంటున్నారు?
టీడీపీ మన ఊరు కాకుండా టీడీపీ ఆమె రావాలి అంతే. ఈ సాహిబులు వచ్చే నాశనమే.
మాధవిరెడ్డి నెక్స్ట్, వాళ్ళే రావాలనుకుంటున్నాను నేను.
పరిపాలన ప్రకారం చూసుకుంటే వైసీపీలో ఆయనే బెటరు, కానీ ఆమెకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా.
మాధవిరెడ్డి మేలు అనిపిస్తుంది.
ఎందుకునా?
ఈయన ఏం చేస్తున్నాడు, ఏం పట్టించుకుంటున్నాడు?
అసలు ఏం పథకాలు
ఏం పట్టించుకోలేదు.
YCP నుంచి ఏ పథకాలు అందలేదా? వైసీపీ నుంచి ఏ
అదే మన దగ్గర తెంపుకుని వాళ్ళు మనకి ఇస్తున్నారు అంతే.
మాధవరెడ్డి గారు.
ఎందుకు?
ఆమె కొత్తగా ఆలోచిస్తున్నారు. అది కాక టీడీపీ వచ్చిందంటే కనుక ఈమె కూడా మంచి సపోర్టుగా చంద్రబాబు నాయుడు గారు, మాధవరెడ్డి గారు కూడా మంచి సపోర్ట్ చేస్తారు. ఇంకా మంచి మంచి పథకాలతో, మంచి ఉద్యోగాలు, మంచి పథకాలతో ఆమె కూడా మంచి చేస్తారని కోరుకుంటున్నాం. కాబట్టి మాధవరెడ్డి గారు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
100కి 99% అంజద్ బాషా వస్తాడు. ఎందుకంటే కడపలో అభివృద్ధి ఉంది కాబట్టి.
మాధవిరెడ్డి మేడం వేస్తాం.
దేనివల్ల?
అంటే ఆమె ఆయన అంటే దేనివల్ల మాకు తెలియదు, కానీ ఆమె బాగా మాకు సౌకర్యించదని మాకు ఐడియా ఉంది.
మాధవరెడ్డి కావాలనుకుంటున్నాము.
మాధవిరెడ్డి మేడం.
చంద్రబాబు నాయుడుకి వెళ్ళి గెలిచాలని కోరుకుంటున్నాం నాయన. జై హింద్ ఇండియా.
మాధవిరెడ్డి గారికి చేస్తాం.
ఎందుకు?
మేము ఇక్కడ ప్రచారం ఎక్కువ ఎవరు తిరుగుతున్నారో వాళ్ళ మెజార్టీ తరఫున వేస్తాం. బాగా తిరుగుతున్నారు. వైఎస్ఆర్ల కన్నా టీడీపీలో ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. బాగా రావడం కూడా టీడీపీ వస్తుంది సార్.
లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి అంజద్ బాషా గారి పరిపాలన ఎలా ఉంది? అభివృద్ధి పథకాలు అనేది మీకు అన్నీ అందినాయా? వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎవరికి ఓటు వేయగలరు మీరు?
మా ఎమ్మెల్యే ఉంటే వాళ్ళకి వేస్తాం ఓటు.
జగన్మోహన్ రెడ్డి 175 సీట్లలో నిలబడుతున్నాడు. 175 సీట్లో ఆయనే నిలబడతాడు కాబట్టి ఆ లోకల్ ఎమ్మెల్యే గురించి అసలు కన్సిడరేషన్లోనే తీసుకోవాల్సిన అవసరం.
అంటే అంజద్ బాషా గారు ఓడిపోయే అవకాశం ఉందంటారు?
అంత ఛాన్స్ లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నారు, డెవలప్మెంట్ చేశారు, అన్నీ చేస్తున్నారు.
ప్రజెంట్ ఆయనే కాబట్టి మరి పోగొట్టుకోరు కదా జగనాలు.
మీ ఓటు అయితే జగన్కే.
జగన్కే.
100% మా ఎస్వి అంజద్ బాషా సార్ గారే. ఆయన పెద్ద మనిషి, ఆయన తెలుసు ఏం మంచి ఏం చెడు అని చేస్తారు బాగా. నిత్యం ప్రజల్లో ఉండి ఏం సమస్య అని కనుక్కునే వ్యక్తి ఎస్వి అంజద్ బాషా గారు. ఏమైనా ఎవరైనా సమస్య మా కాడికి రాకూడదు, సమస్య యారున్నా వాళ్ళ కాడ పోయి మేము చేస్తామనే వ్యక్తి మా ఎస్వి అంజద్ బాషా గారు, డిప్యూటీ సీఎం. ఇప్పుడు చెప్తున్నారు ఆ అక్క వాళ్ళు పోటీ చేస్తున్నాం అది ఇది అని, వాళ్ళది అంతా మాకు పరిశ్రమ అది ఇది సంబంధం లేదు. ఉత్త బ్యానర్లు అవి ఇవి వేసుకొని పబ్లిసిటీ చేసుకోవాలని వాళ్ళది. రాజకీయం అనేది అలా లే. ఏం సమస్య అని కనుక్కొని అది ఇది ముందుకు పోయే వాళ్ళు లీడర్ అంటారు. నాకు తెలిసిన లీడర్ ఎవరంటే మా అంజద్ బాషా సారు, మా మేయర్ సార్, మా అవినాష్ రెడ్డి ఎమ్మెల్యే కమలాపురం వాళ్ళు వీళ్ళు అని మాకు దక్కిన తెలుసు.